టీజీ న్యూస్కి స్వాగతం. కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ దిష్టిబొమ్మను దగ్ధం చేసిన ప్లేకార్డ్స్లతో నిరసన. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజ్యసభలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలను వామపక్ష పార్టీలు తీవ్రంగా ఖండిస్తూ ఐబీ చౌరస్తా కేంద్ర రక్షణ శాఖ మంత్రి అమిత్ షా దిష్టిబొమ్మను దగ్ధం చేసి ప్లేకార్డ్స్తో నిరసన తెలపడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమాన్ని సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి ఏ లాల్ కుమార్, సిపిఎం జిల్లా కార్యదర్శి సంఖ్య రవిలు మాట్లాడుతూ భారత పార్లమెంట్లో అమిత్ షా అంబేద్కర్పై తప్పుడు కూతలు కూశాడని, దేశంలో రాజ్యాంగానికి ప్రమాదాలకు ప్రమాదం ఏర్పడిందని, రాజ్యాంగాన్ని రాసిన బిఆర్ అంబేద్కర్పై అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేయడం తీవ్రంగా ఖండించారు. రాజ్యాంగం ద్వారా సంక్రమించిన అత్యుత్తమ పదవిలో ఉండి చట్టాన్ని, రాజ్యాంగాన్ని గౌరవించాల్సిన అమిత్ షా అన్ని వర్గాల ప్రజల కోసం రాజ్యాంగాన్ని రూపకల్పన చేసిన అంబేద్కర్ను కించపరిచే, అగౌరవపరిచే వ్యాఖ్యలు చేయడం ఆయన హోదాకు తగదన్నారు. ఇది దేశ ప్రజల మనోభావాలను దెబ్బతీయటమే అవుతుందన్నారు. అమిత్ షా వ్యాఖ్యలపై ఇప్పటికీ ప్రధానమంత్రి మోడీ స్పందించకపోవడం విచారకరమన్నారు. అమిత్ షాను తక్షణమే బర్తరఫ్ చేయాలని, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, రాజ్యాంగాన్ని రక్షించాలని డిమాండ్ చేశారు. వామపక్షాలు ఈ కార్యక్రమంలో వామపక్ష పార్టీల నాయకుడు, న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు T Srinivas, MD Chand Pasha, D Brahmanandam, Andemanga, R Tirupati, V Mallanna, Donda Prabhakar, Mekala Ramanna, Srikanth, Charan, Aruna, Surender, CPM జిల్లా నాయకులు ప్రకాష్, రంజిత్, మోహన్, తిరుపతి, మాస్లైన్ జిల్లా కార్యదర్శి జె దేవరాజు, లిబరేషన్ జిల్లా కార్యదర్శి లక్ష్మీకాంతం తదితరులు పాల్గొన్నారు.
గౌరవం ఉంటే తన పదవికి వెంటనే రాజీనామా చేసి ఇంట్లో కూర్చోవాల్సిన బాధ్యత అమిత్ షాకు ఉందని మేము వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే నువ్వు భారత రాజ్యాంగంలో ఈరోజు పార్లమెంటు నిండు సభలో ఏదైతే ప్రతిపక్షం వాళ్ళు నిన్ను అడుగుతా ఉంటే ఆ ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేక చేతగాక ఒక దద్దమ్మగా ఈరోజు అంబేద్కర్ మీద హేళన చేస్తూ మాట్లాడడం సరైనది కాదని చెప్తా ఉన్నాం. నువ్వు నిజంగా భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ నువ్వు ఏదైతే ఎన్నికల్లో భారత రాజ్యాంగం ఎన్నికల్లో ముందుకొచ్చిన సందర్భంలో భారత రాజ్యాంగం మీద నువ్వు ప్రమాణం చేసేసి నేను ఈ భారతదేశంలో ప్రజలకు న్యాయం చేస్తాను, భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉంటాను అని ఏదైతే మాటలు చెప్పావో ఆ మాటలు మాత్రం నీటి మూటలు అయ్యాయి. నువ్వు ఒకవైపు మన ధర్మశాస్త్రాన్ని పోషిస్తూ మతోన్మాదాన్ని పోషిస్తూ ఈరోజు భారతదేశంలో ఉన్న ఏదైతే హిందుత్వంతో ముందుకొస్తూ భారత రాజ్యాంగాన్ని మళ్ళొకసారి నట్టేట ముంచడానికి నువ్వు అమిత్ షా ముందుకు వస్తా ఉన్నాడు. నువ్వు కేంద్ర మంత్రివి, రక్షణ శాఖ మంత్రివి, రక్షించవలసిన బాధ్యత పోయి ఈరోజు రాజ్యాంగాన్ని నట్టింట ముంచడానికి ప్రయత్నం చేస్తా ఉన్నావు అంటే నీకు భారత ప్రజల పట్ల ఏమాత్రం నమ్మకం లేదని మేము చెప్తున్నాం. ఇప్పటికైనా అమిత్ షా పైన ఇన్ని రోజులు నెలలు గడుపుతా ఉన్నా అమిత్ షా పైన కేసులు పెట్టకుండా, అమిత్ షాని శిక్షించకుండా ఈ రోజు ప్రభుత్వం చూస్తూ ఉంది. మేము తక్షణమే అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి, అమిత్ షాను చట్టపరంగా శిక్షించాలి, కేసు పెట్టాలి. భారత రాజ్యాంగాన్ని మళ్ళొక్కసారి ఎవరైనా అవమానపరిస్తే సరిగ్గా ఉండదని వామపక్ష పార్టీలుగా ఈరోజు మంచిర్యాల చౌరస్తలో ఏదైతే అమిత్ షా దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది.